హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. అది కూడా ఒకేసారి 3 బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఏంటంటే ఒకే సైజు బ్లౌజెస్ మనకు వచ్చినప్పుడు ఇలా రెండు కానీ మూడు కానీ బ్లౌజులు ఒకేసారి మనం కట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్స్ పక్కన పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్స్ అన్నిటిని కూడా ఒకదాని మీద ఒకటి వేసుకొని కరెక్ట్గా ఎక్కడ కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంచుకోవాలి. ఓపెన్స్ ఏమో మనకు ఆపోజిట్లో వేసుకొని కట్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలుసు కదా. ఇలా వేసుకున్న తర్వాత మనం క్లాత్ని మాత్రం ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు అన్నీ కూడా ఒకే రకంగా కటింగ్ అనేది వస్తాయి, అన్నీ కూడా ఒకే రకంగా కుదురుతాయి అన్నమాట. కాబట్టి మనం ఇలా కట్ చేసుకున్నప్పుడు మాత్రం 3 ఫ్యాబ్రిక్స్ అయినా 2 ఫ్యాబ్రిక్స్ అయినా ఎన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకున్నా కూడా అవి అన్నీ సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఆది బ్లౌజ్ తీసుకొని దాని బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకొని ఆ మార్కింగ్ అనేది ఇప్పుడు లైనింగ్ మీద మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక ఇక్కడ నడుం లూజ్ కూడా చూసుకోవాలి. మొత్తం బ్లౌజ్ నడుం లూజ్ ఎంతైతే ఉందో అంత తీసుకొని దానికి ఒక ఇంచ్ ఏమో ఫిల్ట్ కోసం యాడ్ చేసుకోవాలి, 2 ఇంచులు ఖర్చుల కోసం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మొత్తం బ్లౌజ్లో మనకు లూజ్ వస్తుంది కదా, ఆ లూజ్లో నాలుగో భాగాన్ని మనం మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే మనకు కరెక్ట్గా నడుం లూజ్ అనేది సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా మార్కింగ్స్ అంటే పెట్టుకుంటే మనకి ఎక్కడ కూడా క్రాస్ లేకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాక ఇప్పుడు shoulder and neck length mark చేసుకుందాం. నెక్ ఏమో 2 ఇంచెస్కి, షోల్డర్ ఏమో 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఒక 1.5 ఇంచు ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా అక్కడ ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ దగ్గర చిన్నగా ఇట్లా చిన్న చిన్న డాట్స్ అనేది పెట్టుకొని తర్వాత మనం థిక్ లైన్ డ్రా చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ లెంత్ మార్క్ చేసుకుందాం. నెక్ లెంత్ ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ నుండి షోల్డర్ మిడిల్ పార్ట్ నుండి ఇలా తీసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా తీసుకుంటే మీకు నెక్ లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ లెంత్కి ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకుంటే నెక్ డీప్ అనేది మనకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నెక్ డీప్గా కావాలనుకుంటే 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. లేదు నార్మల్గా అనుకుంటే మాత్రం 2 ఇంచెస్, 2 నుండి 2.25 ఇంచెలు అలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నెక్ దగ్గర షోల్డర్ జారిపోతున్నట్లుంది, అలా ఉన్నట్టయితే మాత్రం ఇక్కడ ఒకసారి ఒక టిప్ చెప్తా చూడండి. ఏంటంటే షోల్డర్ జారిపోతున్నట్టుంది అని కంప్లైంట్ చేస్తే మాత్రం నెక్ దగ్గర ఏం చేస్తారంటే ఇప్పుడు మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ దగ్గర ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకోండి. ఇలా లోపలికి మార్క్ చేసుకున్నారుకో ఎక్కువ అంటే హాఫ్ ఇంచు లేకపోతే ఒక పావు ఇంచ్ అయినా అట్లా మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ కింది వరకు మనం ఎలా మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ జారడం అనే కంప్లైంట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే మనము బ్యాక్ సైడ్ పిల్ట్ వేసుకున్నప్పుడు కూడా క్లాత్ ఎక్కువగా పట్టుకున్నట్టయితే అప్పుడు కూడా మనకు షోల్డర్ జారే ప్రాబ్లం నుండి మనం షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన విధంగా మీరు నేను మార్క్ చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి షోల్డర్ అనేది కూడా ఎక్కడ జారకుండా నీట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. మనం ఎంత బాగా కుట్టినా కూడా షోల్డర్ జారిపోతే మనకి బ్లౌజ్ లుక్కే మారిపోతుంది కదా. కాబట్టి ఈ టిప్పు మాత్రం ఖచ్చితంగా పాటించండి. మీకు నెక్స్ట్ టైం బ్లౌజ్ కుట్టినప్పుడు ఇలా షోల్డర్ జారుతుంది అని ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ వర్క్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది 3 కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇక్కడ క్లాత్లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నాయి కదా, అలానే కట్ చేసుకోకుండా వీటన్నిటిని కూడా ఒకే ఫోల్డింగ్ మీద ఉండేలా చూసుకోవాలి. కాబట్టి అన్నీ సమానంగా అనుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. ఇలా ఫ్యాబ్రిక్ అన్నిటిని కూడా సమానంగా పెట్టుకొని ఇప్పుడు 2 మడతలు ఉన్నాయి కదా, దాన్ని 4 మడతలుగా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేద్దాం. హ్యాండ్ కట్ మనకి మెజర్మెంట్ బ్లౌజు ఇచ్చిన బ్లౌజ్ ఎంతైతే ఉందో హ్యాండ్ అంత మార్కింగ్ చేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు, కింద నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నా కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటున్నా. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే మాత్రం ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసుకోండి. 10 ఇంచెస్ అనేది బ్లౌజ్ లెంత్ ఇప్పుడు పెట్టుకున్నా. తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో మనకు ఆది బ్లౌజ్ అయితే ఎంత ఉందో అంత మార్క్ చేసుకోండి. దాని తర్వాత ఇప్పుడు మనకు 10 ఇంచెస్ హ్యాండ్ లెంత్ వచ్చింది కదా, ఇక్కడ 10లో నుండి -3 7 ఇంచెస్ హ్యాండ్ డౌన్ అనేది నేను తీసుకుంటున్నా. ఇలా హ్యాండ్ డౌన్ తీసుకోవడం వల్ల మీకు హ్యాండ్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఒకసారి మాత్రం ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ముడతలు వచ్చినట్లయితే ఇక్కడ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత మిడిల్ హ్యాండ్ లూజ్ వచ్చి నేను 3.5 ఇంచెస్ దగ్గర మిడిల్ హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నా. 5.5 ఇంచెస్ వచ్చింది మిడిల్ హ్యాండ్ లూజ్ నాకు. మిడిల్ హ్యాండ్ లూజ్ 5.5 దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు 3 మార్కింగ్స్ని ఆర్మ్ హోల్ దగ్గర 6.5 ఇంచెస్ వచ్చింది. అవి 3 మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ కటింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముడతలు కూడా ఎక్కడ రాకుండా నీట్గా వస్తుంది. హ్యాండ్ కటింగ్ మాత్రం ఇలా ఒకసారి మీరు వేరేలాగా చేసుకుంటే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీకు ముడత అనేది ఎక్కడ ఉండదు, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది.
హ్యాండ్ కటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మిడిల్లో కట్స్ పెట్టుకోవాలి. అలాగే సైడ్కి జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇక్కడ మనం సెంటర్ పార్ట్లో కట్స్ పెట్టుకున్నాం కదా, అలాగే ఆర్మ్ డౌన్ దగ్గర కూడా కట్స్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మీరు తప్పకుండా మిస్ కాకుండా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో. ఎందుకంటే మీకు చిన్న చిన్న టిప్స్ అనేవి కూడా ఇక్కడ నేను షేర్ చేసుకుంటున్నాను కదా. చూడండి, ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు 3 ఫ్యాబ్రిక్స్ తీసుకుంటాం కాబట్టి కంపల్సరీ మీరు ఎక్కువ తక్కువ ఫ్యాబ్రిక్స్ ఏమైనా ఉంటే చూసుకోండి, చూసుకొని కట్ చేసుకోండి. ఒకటి తక్కువ ఉంటుంది, ఒకటి ఎక్కువ వస్తుంది. ఒకటి అంటే కొంతమంది మీటర్ అంటే మీటర్ కరెక్ట్గా ఇస్తారు, కొంతమంది అట్లా ఇయ్యరు కదా. అందుకే క్లాత్ అనేది కరెక్ట్గా చూసుకొని చూడండి. కింది క్లాత్ నాకు కొంచెం తక్కువ వచ్చింది, అందుకే కొంచెం క్లాత్ని జరుపుకుంటున్నా చూడండి. అలాగే మీరు సెర్చ్ చేసుకోండి, 3 ఫ్యాబ్రిక్స్ కూడా సమానంగా ఉన్నాయా లేవా అని కట్ చేసుకోండి. లేకపోతే కట్ చేసుకున్నాక చూస్తే మాత్రం మనం ఏం చేయలేము. కాబట్టి కట్టింగ్లో మాత్రం పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్గా చాలా బాగా వస్తుంది. కట్టింగ్లోనే 100% మనము కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుంటే సరిపోతుంది. అంటే స్టిచ్చింగ్లో కూడా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ అయితే పర్ఫెక్ట్గా చేసుకోవాలి కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మొత్తం చూసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర నేను 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసిన, అట్లనే బ్యాక్ పార్ట్ నుండి ఒక 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఉంటుంది కదా, కాబట్టి 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు స్కేల్ పెట్టి డ్రా చేసుకుంటున్న స్ట్రైట్ లైన్స్ మనకి ఎక్కడ కూడా క్రాస్ లేకుండా స్ట్రైట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకున్నాక బ్యాక్ పార్ట్ని తీసేయండి. బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు front neck and chest loose ఇవన్నీ మార్క్ చేసుకుందాం. నెక్ రౌండ్ తీసుకోవాలి. నెక్ రౌండ్ తీసుకున్నాక ఇప్పుడు arm hole arm down front పార్ట్లో ఎక్కువగా తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ స్కేల్తో డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందికి డ్రా చేసుకోవాలి. మనం ఒక హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ అనేది డౌన్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెస్ట్ లెంత్ మనము ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర మిడిల్ చూసుకొని మనకు మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ వరకు పట్టుకోవాలి. పట్టుకునేటప్పుడు మాత్రం లాగి పట్టుకోకండి, లాగి పట్టుకుంటే మనకు లూజ్ అవ్వడం అలా జరుగుతుంది. కాబట్టి లాగి పట్టుకోకుండా కరెక్ట్గా ఎంత ఉందో అంతే మెజర్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఉక్సుల దగ్గర నుండి నాలుగో ఉక్సు వరకు మనము ముందు భాగం మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి కుట్లల్లోకి ఫిల్ట్ మొత్తం కలిపేసి కరెక్ట్గా వస్తుంది. కాబట్టి మీకు గుర్తుగా ఏంటంటే ఫస్ట్ హుక్స్ నుండి నాలుగో హుక్స్ వరకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వదలడం, ఒక హాఫ్ ఇంచు ఫిల్ట్లో వదలడం అట్లా కాకుండా ఈ నేను చెప్పిన పద్ధతిలో ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు బ్లౌజ్ కరెక్ట్గా అంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ దగ్గర చిన్న మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఒకేసారి 3 లైనింగ్స్ కట్ చేసుకున్నాం కదా. ఇలా చేసుకుంటే మాత్రం మీకు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది కటింగ్ అనేది. అంటే ఒకేసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయకుండా టైం వేస్ట్ కాకుండా ఇలా 3 ఒకేసారి కట్ చేస్తే టైం సేవ్ అవుతుంది, బ్లౌజులు కూడా తొందరగా కంప్లీట్ అయిపోతాయి, మనకు కస్టమర్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నమాట. మనం తొందరగా కంప్లీట్ చేస్తేనే కదా ఇంకొకరు కూడా మనకి బ్లౌజెస్ ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి ఈ టిప్పు మాత్రం టైలరింగ్ చేసేవాళ్ళు కంపల్సరీ, మీరు ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా ఈ టిప్పు యూజ్ చేయండి, మీకు చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ తీసుకున్నాం కదా, అంటే మనకి ఒక సైడ్ బ్యాక్ బెల్ట్ని కట్ చేసుకున్నాక ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నా. షేప్ బెల్ట్ ఎలాగంటే ముందు 3.5 ఇంచెస్, తర్వాత 2.5, తర్వాత 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఎవరికైనా సరే. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం లైనింగ్ అనేది 3 ఫ్యాబ్రిక్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవడమే. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కాబట్టి ఈ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని మనము కటింగ్ చేసుకోవాలి. చూడండి, 3 ఒకేసారి కంప్లీట్ అయినాయి. ఇలా 3 కంప్లీట్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ మనం ఇవి ఒక క్లాత్ తీసుకొని ఒక్కొక్కటిగా మెయిన్ ఫ్యాబ్రిక్స్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్స్ మీద పెట్టుకొని ఒక్కొక్క పీస్ కట్ చేసుకుందాం. ఒక్కొక్క పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. తీసుకొని అది హ్యాండ్స్ దగ్గర డిజైన్ వచ్చింది ఇట్లా నాకు. హ్యాండ్స్ దగ్గర డిజైన్ వచ్చినప్పుడు కింద వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, పోగులన్నీ పోతే అవన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. బార్డర్ వచ్చింది హ్యాండ్కి. తర్వాత బార్డర్ని కూడా 4 ఫోల్డింగ్ల మీద పెట్టుకొని ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకుంటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా కట్ చేసుకోండి క్లాత్. ఎందుకంటే ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకి ఈ కటింగ్లో ఎక్కువ క్లాత్ కట్ చేసినాం అనుకోండి, మనకి తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. కాబట్టి కొంచెం క్లాత్ని ఎక్కువ కట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైన్స్ అనేవి ఇట్లా స్ట్రైట్గా వచ్చినాయి కదా, అడ్డంగా వచ్చినాయి. ఇట్లా అడ్డము నిలువు అనేది ఉంటుంది, కంపల్సరీ చూసుకోండి. ఇది చూసుకొని కట్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఇట్లా నిలువు గీతల్లాగా ఉంటే అది బ్యాక్ సైడ్ కట్ చేసుకోవాలి. అడ్డం గీతలు ఉన్నా కూడా దాన్ని నిలువు చేసుకొని కట్ చేసుకోవాలి. అడ్డం గీతలతో బ్యాక్ పార్ట్ కట్ చేస్తే లుక్ అసలు బాగుండదు, అది వేరేలాగా అనిపిస్తుంది. కాబట్టి బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా నిలువు గీతలు ఉండేటట్టు చూసుకొని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ మాత్రం కట్ చేసుకోకండి. నెక్ పార్ట్ కట్ చేసుకుంటే మనకి షోల్డర్ జారుతుంది అంటారు కదా, ఆ సమస్య ఇంకెక్కువ అవుతుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది అటు ఇటు జారిపోతుంటుంది కాబట్టి షోల్డర్ కరెక్ట్గా రాదు నెక్ లైన్. కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు నెక్ కట్ చేసుకోకుండా కట్ చేసుకోండి, కరెక్ట్గా కుదురుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉండి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ తక్కువైనా మనం తర్వాత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువనే క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకొని రెండు మడతల మీద షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇది కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోండి. ఏదైనా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రానే ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి స్టిప్గా కావాలంటే మాత్రం ఇంకా పీసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి లైనింగ్లో క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని తీసుకొని షేప్ బెల్ట్లకి ఇప్పుడు lining 4 pieces, main fabric 2 పీసెస్గా నేను కటింగ్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలాగే అన్నీ కూడా కట్ చేసుకున్నా నేను. కానీ బ్యాక్ పార్ట్ మాత్రం కట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ లైన్స్ వచ్చేటట్టే చూసుకోండి. ఇక్కడ కూడా నేను స్ట్రైట్ లైన్ వచ్చేటట్టే చూసుకున్నా. బ్యాక్ పార్ట్ అట్లా చేసుకుంటేనే మనకు లుక్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగే అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈజీగా, సింపుల్గా, చాలా ఫాస్ట్గా కూడా ఇలా మూడు ఒకసారి కట్ చేసుకుంటే మన వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అలాగే మనకి కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఒకే సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు ఈ విధంగా కట్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.